నిజామాబాద్ జిల్లా వర్ని మండలం సత్యనారాయణపురం గ్రామ పంచాయతీ పరిధిలో గల కొత్తగా వచ్చిన టీఎన్డీసీఎఫ్ నిజామాబాద్ విజయ డైరీ డిడి నాగేశ్వరరావు మరియు నిజామాబాద్ డైరీ మేనేజర్ రమేష్ సత్యనారాయణపురం పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం సందర్శించారు. పాల స్వీకరణ పెంచుటకు సూచనలు చేశారు మరియు రైతులకు ముప్పై శాతం సబ్సిడీపై లోన్లు ఇప్పించుటకు తగిన ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. ఎస్ఎన్పురం డైరెక్టర్ దేవరాజు, సూపర్వైజర్ విష్ణు నారాయణ, డ్రైవర్లు సాయిబాబు, నాగేశ్వరరావు, కృష్ణమూర్తి మరియు డైరీ సిబ్బంది పాల్గొన్నారు. కొత్తగా వచ్చిన విజయ పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం టీఎస్ డిడిసిఎఫ్ నిజామాబాద్.
నిజామాబాద్ కంటే కొత్తగా వచ్చిన డెప్యూటీ డైరెక్టర్ వచ్చిన తర్వాత ఇక్కడ ప్రొక్యూర్మెంట్ విషయంలో క్వాలిటీ పాల కోసం ఇక్కడ ఈ సొసైటీకి రావడం జరిగింది. ఈ సొసైటీలో ఒకప్పుడు పదకొండు వేల లీటర్లు వచ్చాయి వర్నిలో. ఇప్పుడు చాలా గణనీయంగా ప్రొక్యూర్మెంట్ పడిపోయింది. దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి ప్రెసిడెంట్ గారితో, రైతులతో చర్చించడం జరిగింది. అలాగే చుట్టుపక్కల కూడా ఇంతకుముందు నడిచిన ఈ బిఎంసి పరిధిలో ఉన్న సెంటర్లన్నీ ఓపెన్ చేసి బఫెలో మిల్క్ ఎక్కువ పెంచడానికి ప్రయత్నించడం కోసం ఇక్కడ ఇవాళ రావడం జరిగింది. రైతుల సమావేశం కూడా దాని మీద.